వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు వచ్చే కొన్ని ధర్మ సందేహాలను మనం చూద్దాం. గవ్వలు, శంఖాలు, గురివింద గింజలు కలశంలో వేయాలా? ఎక్కడ పూజ చేయాలి అంటే ఎక్కడా కూడా వరలక్ష్మి వ్రతంలో దీని గురించి చెప్పలేదు. ఈ పూజ అనేటటువంటిది మనం దీపావళి రోజు చేసే పూజలో ఉంది, అప్పుడు చేసుకోవచ్చు. రెండవది, అఖండ దీపం పెట్టాలా అంటే వరలక్ష్మి వ్రతంలో అఖండ దీపం పెట్టాలి అనేది లేదు. మీరు పూజ అయిపోవడంతోనే దీపాలతో పని లేదు. మనకి ఆ దీపారాధన పూర్తి అయ్యేంత వరకు ఉంటే సరిపోతుంది. అప్పటి వరకు జాగ్రత్తగా కాపాడుకోండి. ఇక కలిసం ఆనవాయితీ లేకపోతే, కలిసం అనేటటువంటిది ఆనవాయితీ ఆచారం కాదు, ధర్మం. ధర్మంగా కలిసం పెట్టమని ఉంది. కలిసం పెట్టుకొని అమ్మవారి ప్రతిమను పెట్టుకొని పూజ చేసుకోవాలి. పెళ్లి కాని వాళ్ళు పూజ చేయొచ్చా అంటే తల్లితో కూర్చొని పూజ చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక తోరాలు ఎన్ని కట్టుకోవాలి అంటే అమ్మవారికి ఒకటి, మీకు ఒకటి, మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళకి కూడా తోరాలు కట్టుకోవాలి. ఇక వరలక్ష్మి వ్రతం రోజున ఆ రోజు పూజ చేసుకోవడం కుదరని వాళ్ళు నెక్స్ట్ శుక్రవారం చేసుకోవచ్చా అని అడుగుతారు. పౌర్ణమి ముందు చేసుకుంటే వచ్చేటటువంటి ఫలితం ఒక ఎత్తు అయితే, పౌర్ణమి తర్వాత కొంచెం తగ్గినా కూడా మన అవసరాల దృష్ట్యా, ఆ శారీరక అవసరాల దృష్ట్యా మనం మార్చుకుంటున్నాం కాబట్టి ఇబ్బంది లేదు, చేసుకోండి. ఎందుకంటే పౌర్ణమి ముందు ఉండే గ్రహాల పరిస్థితి వేరు, పౌర్ణమి తర్వాత ఉండే గ్రహాల స్థితి వేరు, అదే తేడా అన్నమాట. అందువలనే ఫలితం తేడా ఉంటుంది. వాయినాలు ఏ సమయానికి ఇవ్వాలి? దీంట్లో అసలు సందేహమే లేదు. పూజ పూర్తయిన తర్వాత ఎప్పుడైనా సరే వాయినాలు ఇచ్చుకోవచ్చు, దగ్గరలో ఉంటే కనుక. లేదు సాయంకాలం వరకే ఆగి సాయంత్రమే ఇవ్వాలి అనే నియమం అయితే ఏదీ లేదు. నాలుగో రోజు ఉన్నవారికి వాయినం ఇవ్వచ్చా, తాంబూలం ఇవ్వచ్చా అని చెప్పి డౌట్ వస్తూ ఉంటుంది. రజస్వల 5 రోజులు, 5వ రోజు నుంచి ప్రారంభం చేసి ఇచ్చుకోవచ్చు. అలాగే నాలుగో రోజు అయిన వారికి కూడా తాంబూలం ఇవ్వడం సరి అయినది కాదు. ఇక పటం సరిపోతుందా, ప్రతిమను పెట్టుకోవాలా అని చెప్పి అనుమానం రావచ్చు. పటం అనేటటువంటిది అసలు ప్రామాణికంగా లేదు అని చెప్పి చెప్తున్నారండి. ప్రతిమను పెట్టుకోవచ్చు, లేదా 1 రూపీ కాయిన్ అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక చిన్న 1 గ్రాము 2 గ్రాముల్లో అమ్మవారి రూపునైనా కొనుక్కొని పెట్టుకోవచ్చు. బంగారం పెట్టాలనేం రూల్ లేదు. కలిసాన్ని ఎప్పుడు కదల్చాలి అంటే మరుసటి రోజు శనివారం రోజు పౌర్ణమి గడియలున్న అష్టమి గడియలున్న ఏ దోషం లేదు, ఖచ్చితంగా కదిలించవచ్చు.